నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. చాలామంది చాలా రకాలుగా మొక్కలకే ఎన్నో ఇస్తున్నారు, కానీ రూపాయి ఖర్చు లేకుండా ఇవాళ మీకు మంచి ఐడియాతో మేము ముందుకైతే వచ్చేసాను. అది ఏమీ లేదండి, ఇప్పుడు అందరికీ గోగు మంటలు వేసుకున్నాం. సంక్రాంతి వచ్చింది కదండి, గోగి మంటలు వేసుకున్నాం. గోగి మంటల్లో వచ్చిన బూడిద, అయ్యో బూడిద కూడా ఉపయోగపడుతుందా అంటున్నారా? అలా అనకండి, ఇది మన మొక్కలకి అమృత భాండం అండి. ఎందుకు అంటే ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మీకు తెలుసా? ఇది మనం పొయ్యి కట్టెల బూడిదైనా సరే పర్వాలేదండి, కానీ ఇందులో చాలా ఔషధాలు ఉన్నాయి. అదేంటండి బూడిదలో ఔషధాలు ఉంటావేటండి అంటున్నారా? ఇది గోగి మంట వేసిందండి. అంటే ఆవు పిడకలతో మనం దండలు కట్టి తర్వాత గొబ్బెమ్మలు పెట్టి ఆవు గొబ్బెమ్మలను వేసి ఎండబెట్టి వాటిని మనం మంటలో వేస్తాం కదండి, గోగి మంటలో. అయితే ఈ గోగి మంటలో ఇంత ఆవు పిడక కాలిసిన పొగ పీలిస్తేనే ఎంతో ఆరోగ్యమటండి. అలాంటి ఆ భస్మమే మనం వాడుకుంటే ఎంత ఔషధమో కదా. అయితే మాకు ఇంకొక ఆలోచన రావచ్చు. చాలామంది గోగి మంటలు అయిపోయాక ఆ బూడిదని కాళ్ళతో తొక్కాలి, మనం వాటిని ఎత్తకూడదు, అవి కాళ్ళ ఎలా పోవాలి అని ఒక నానుడు మాట ఉందండి. అది మాత్రం చాలా తప్పండి. చాలామంది అసలైంది మానేస్తామండి, కొసరని పట్టుకుని ఏలాడుతూ ఉంటాం. గోగి పిడకనే సంవత్సరం అంతా కుంకుమ భరణిలో దాచుకుని పిల్లలు వేడిసినప్పుడల్లా ఇలా బూడిద బొట్టు పెడితే పిల్లలు ఏడుపు మానేస్తారట. అంటే గాలి ధూళి ఎలాంటిది ఏదన్నా పిల్లలకి పట్టుకుంటే అది పోతుందని పెద్దలు చెప్తారు కదా. ఒక కుంకుమ భరణిలో సంవత్సరం అంతా దాచుకోమన్నారు. అలాంటిది ఎక్కువ బూడిదని మనం మన మొక్కలకి దాచుకోవటంలో తప్పులేదని నేను అనుకుంటున్నాను. ఇది ఇంత మంచి ఔషధాన్ని మనం మిస్ చేసుకుంటున్నామండి. మీ చుట్టుపక్కల ఉన్న ఎవరైనా ఇప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు అమెరికాలో కూడా ఈ గోగి మంటలో వేస్తున్నారు, ఆవు పిడకలతో మనకి గోగి మంటలు అయితే చేస్తున్నారు. అలాంటి వారికే దొరికినప్పుడు మన పల్లెల్లో దొరకదా? ట్రై చేయండి. నేనైతే ఇది నిన్ననే వీడియో చెయ్యాలి, కానీ వైజయంతి మాల గురించి చెప్పాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నానని ఆ వీడియో పెట్టాను కానండి, అసలు ఇదే చెయ్యాలి. ఇది ఎంత మంచి ఉపయోగం, ఇది మన మొక్కలకి చాలా ఉపయోగపడుతుందండి. ఒక రకంగా కాదండి, మనకి మొక్కలన్నిటికీ కూడా పురుగులకి పారదోలుతుంది. అంటే నల్లపేని చాలామందికి ఇబ్బంది పెడుతుంది. దానికి వాటర్ తడిపి మొక్కని కొంచెం నీళ్ళేసి తడపాలండి, లేదంటే మంచు పొద్దున్న చేయొచ్చు. వేసి మొక్క మీద జిమ్మితే నల్లపేని పోతుంది. తర్వాత నీటిలో కలిపితే మనకి మొక్కలకి పోషకాలు వస్తాయి. మట్టిలో వేస్తే కొన్ని రకాల వేరుకుళ్ళుకి సంబంధించిన అవన్నీ కూడా పోతాయి. ఇలాంటి మంచి ఔషధాన్ని మిస్ చేసుకుంటామా? మీకు మరిన్ని వివరాలు మాట్లాడుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. నేనైతే ఉమా వాళ్ళ ఇంటికాడ వేసిన గోగి మంట బూడిదండి మొత్తం అంతా మీరు ఇదిగోనండి ఇలా ఎత్తాను, ఇలా ఎత్తి పట్టుకొచ్చాను. ఇది మన కర్రలతో కాల్చిన బూడిదండి. అయితే మీరు టైర్లు కాల్చింది కానీ తర్వాత ఏవైనా ప్లాస్టిక్ కాల్చింది కానీ వాడొద్దండి, అది మనకు మంచిగా ఉపయోగపడదు. మనకి గోగి పిడకలు వేసిన బూడిద లేదా కర్రలు కాల్చిన బూడిద కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మేము ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో నేను చూపిస్తాను. ఇది సంవత్సరం అంతా కూడా మనం భద్రపరచుకోవచ్చండి. చక్కగా మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో నేను చెప్తాను. ఇదిగోనండి రాజకుమారి గారు తెచ్చిన పచ్చ కనకాంబరం చూసారా? ఈ బూడిదండి ఇలా వేయటం వలనండి మట్టిలో ఉన్న కొన్ని ఏవైనా మన మొక్కలకే ఫంగస్ వస్తుంది కదండి, అలాంటి వాటికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. అలానే ఎక్కువ వేయొద్దు, ఎక్కువ ఏదైనా సరేనండి మనం ఎక్కువ వాడకూడదు. ఇలా నేను ఇక చూసారా గుప్పుడు తీసాను కానీ గుప్పుడైతే వేయలేదండి. ఇలా తీసాను, ఇంత వేసి ఆపేసాను. ప్రతి మొక్కకేనండి ఇలా మనం వేసేసుకోవచ్చు. ఇలా వేసేసాం కదండి, అంతేనండి. ఇలా ఓపెన్కి ఇలా ఉంచేయటమే. మనం వాటర్ వేసినప్పుడు స్లోగా మన మొక్కకే వెళ్తుంది. కొంచెం ఎక్కువైనా మనకి ఇబ్బంది లేదండి, ఎందుకంటే మనం పైనే వేస్తున్నాం కాబట్టి. మట్టిలో ఉన్న ఏవైనా మొక్కలకే పాడు చేసే క్రిమి కీటకాలని చంపే గుణం దీని దగ్గర అయితే ఉందండి. మనం ఇది ఆవు పిడకలతో చేసింది చాలా మంచిదండి మనకి. అలా అని కట్టెలు బూడిద కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసాం కదండి, ఇది ఒక పద్ధతి అండి. మరొక పద్ధతి చూపిస్తాను మీకు. చామంతి మొక్కలు చూసారా, మంచి నూనె క్యాన్లో ఎంత బాగా పువ్వులైతే పూసాయో. చాలా మందికి చామంతి మొక్కలకి నల్ల పేను పడుతుందండి. అలానే మనం తర్వాత చిక్కుడు పాదులకి కూడా పడుతుంది. అప్పుడు మేమేం చేసేవాళ్ళం అంటే అండి, ఇది ఇప్పుడుది కాదండి, పూర్వం నుంచి వచ్చిందే, అమ్మమ్మల కాలం నుంచి చెప్పిందేనండి. మా వాళ్ళు ఇదే చేసేవారు. అయితే ఇలా నీళ్ళు అయితే ముందు జిమ్మాలండి, ఎందుకంటే మనకి బూడిద పట్టుకుని ఉండాలంటే నీళ్ళు జిమ్మాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. పసుపు వేసుకుని కూడా వేస్తే తొందరగా పోతుంది. అలానే ఈ బూడిద ఉంది కదండి, ఈ ఆకుల మీద ఇలా వేస్తామండి, ఆ పేని ఉన్న కాడ చూసారా. ఇలా వేసండి. ఒక రోజు ఉన్న తర్వాత దీన్ని కడిగేయాలండి. లేదా పేను పోయాక కడిగేయాలి. లేదంటే ఇవి ఆకులు ఆహారం తీసుకుంటాయి కదండి ఎండ నుంచి, అప్పుడు ఈ బూడిద అడ్డుకుని సూర్యరశ్మికి ఆకుమయాన్ని బూడిద అంటుకుని ఇది పోషకాలు కోల్పోతుంది. అందుకని ఒకరోజు ఉన్నాక దీన్ని మని శుభ్రంగా తానమైతే చేయించాలండి. అలా చేయటం వలన మన మొక్కలు ఆహారం చక్కగా తీసుకుంటాయి. ఇలా తీసుకుని మన మొక్కకే అందిస్తాయి. అలానే మనం ఇలా కూడా మొక్క మొదలను కూడా వేయటం వలన వీటికి కొంచెం పోషకాలు అయితే వస్తాయి. ఒకటి పోషకాలు వస్తాయండి, మరొకటి ఏదైనా మనకి మొక్కలు చనిపోయే ఏవైనా ఉంటే అవి పోతాయి. ఇలా ఇలా ఇది ఇప్పుడు మేము చేసింది కాదండి, పూర్వం నుంచి అమ్మమ్మ వాళ్ళ చెప్పిన పద్ధతేనండి ఇది. ఇలా ఇది ఒక రెండవ పద్ధతి. మూడవ పద్ధతి చూపిస్తానండి. ఇగో నీళ్ళు తీసుకున్నాం కదండి, ఈ నీటిలో ఒక గుప్పెడంతా బూడిదనైతే వేద్దామండి. వేసి మనకే ఇంట్లో బూస్ట్ తయారు చేసుకుంటున్నాం కదండి, ఆ బూస్ట్లో కూడా ఈ బూడిదని ఒక గుప్పెడంతా వేసుకుని మనం ఒక 2 రోజులు ఉంచి మొక్కలకైతే ఇచ్చేయచ్చండి. కానీ ఇప్పుడు కూడా ఈ నీళ్లు వెంటనే వేసేసుకోవచ్చు. అయితే ఇంత చిన్న చిన్న బొగ్గులు ఉన్నాయి కదండి, ఈ బొగ్గుల్ని మనం కంపోస్ట్లో వేసుకుందామండి. ఎందుకంటే ఈ బొగ్గులు మనం నేరుగా వేయటం వలనండి ఈ వెంటనే ఇవి ఆ పోషకాలని తీసేసుకుని మొక్కకు అందించకుండా చేస్తుందండి. అందుకే మనం కంపోస్ట్లో వేసామనుకోండి, ఇవి తీసుకుని అట్టే పెట్టి దాస్తుంది, అలా ఉపయోగపడుతుంది. ఇదిగోనండి, ఇది ఉంది కదా, నేను నిన్ననే వైజయంతి మాల వీడియో అయితే చేశానండి. మనం ఇప్పుడు వైజయంతి మాల మొక్కకైతే వేస్తున్నాను. చూసారా, ఇలా ఎంత మంచి ఉపయోగం, ఎంత సులువైంది. మనం కాళ్ళ ఎలా తన్నుకుంటూ వెళ్ళాలి అనటం ఎంతవరకు కరెక్ట్ అండి, మీరే చెప్పండి. నాకైతే మాత్రం ఇది అమృత భాండమేనండి. ఎన్ని రకాలుగా మొక్కలకు ఉపయోగపడుతుందంటే మాటలేం కాదు. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ఎన్నో ఉన్నాయండి, వాటికి ఇన్ని ఉపయోగాలు అయితే నాకు ఎప్పుడూ అనిపించలేదు. నాకు మాత్రం ఇది చాలా బాగా అనిపించింది. ఈ నీళ్ళండి మన గులాబీ మొక్కకండి నల్లగా వస్తుంది కదండి, వాటికి కూడా ఉపయోగపడుతుంది స్ప్రే చేసుకుంటే. ఈ ఆలోచన ఉందో చూశారు, మన మొక్కకి బాగైపోతుంది, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందని మనం ఎలాగైతే అనుకుంటామో, ఇలాంటివి ఇచ్చినప్పుడు మన మొక్కకి బాగుంటుంది అన్న మన ఆలోచనే చక్కగా మన మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ పిచ్చిక వచ్చిందండి, గోళంలో నీళ్ళు అయితే తాగుతుంది. మీకు కనిపిస్తుందో లేదో మీకు చూపిస్తాను. పారిపోయిందండి. అయ్యో, మంచి విషయం మిస్ అయిపోయాం. మీకు కనిపిస్తుందో లేదో పిచ్చుక, ఆ పిచ్చుక అల్లర చూడండి, నీళ్ళు చూడండి ఎలా తాగుతుందో. ఆ గోళంలోని నీళ్ళు ఎంత బాగా తాగుతుందో పిచ్చుక. అదండి మా గోళాల్లో నీళ్లు చేపలు ఉండకపోవటానికి కారణం అండి. పెద్ద పెద్ద పిట్టలు వచ్చి తినేస్తూ ఉన్నాయండి. ఎంత బాగా తాగుతుందో చూడండి, మీకు కనిపిస్తుందా? ఎగిరిపోయింది, చూశారు కదా.
ఇదిగోనండి వైజయంతి మాల పూసలైతే ఇలాగ వచ్చాయండి. ఇంకా వైట్ రావాలి, వైట్ వచ్చాక మనం కోసుకుందాము. దీనికి కూడా ఇలా ఇచ్చాను కదండి, మనం ప్రతి మొక్కకి కూడా ఇలా ఇచ్చేసుకోవచ్చు. ఇలానే అన్ని గులాబీ చెట్లకి కూడా ఇలా ఇవ్వచ్చండి. అలా మొక్కకి కూడా స్ప్రే చేయటం వలన కూడా ఆకుల నుంచి ఈ నీళ్లు గ్రహిస్తాయండి. ఈ నల్లటి పేను ఉంది కదండి, ఈ గులాబీ మొక్కలకి ఇది ఒకటేనండి ఇబ్బంది. దీనివల్లేనండి మన మొక్కలు చాలా డ్యామేజ్ అయితే అయిపోతున్నాయి. ఈ నీళ్ళు ఇలా వేద్దామండి. వేసి మంచి నీళ్ళు మాత్రం మరోసారి వెయ్యాలి. ఇలాగ ఈ బూడిద మన ఆకుల మీద ఉండకూడదని చెప్పాను కదా. ఇలా కొంచెం పసుపు కూడా కలుపుకొని ఇందులో వేస్తే ఇంకా మంచి ఉపయోగాలు ఉన్నాయి. కానీ అతి పలసగా వేయండి, ఎక్కువ చిక్కదనం అయిపోతే మన మొక్కలు ఇవి ఆహారాన్ని తీసుకుంటానికి ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇలా ప్రతి మొక్కకి కూడా వాటర్ అయితే ఇచ్చేస్తున్నానండి. వాటర్ ఇవ్వచ్చు, లేదంటే మనం పైన కూడా వేయొచ్చండి. పైన వేసింది స్లోగా అందుతుంది, వాటర్ అయితే వెంటనే మొక్కకు అందుతుంది. అలా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, నేను ఇలా పారేసేవి చాలా ఉన్నాయండి మనం మొక్కలకు ఉపయోగించుకునేవి. ఇవన్నీ దొరకకపోతే మనం ఉపయోగించుకుందాం, కొనుక్కున్న ఎన్నో రకాలు కదా. ఈ ఎక్కువ వాటర్ అయిపోయింది, మొక్క డ్యామేజ్ అయ్యేలాగుంది అనుకున్న మొక్కకండి ఈ బూడిద చాలా బాగా పనికొస్తుంది. అందులోంచి మొక్క బయటపడుతుంది. అలా ఒక మొక్క ఉందండి నాకు, దానికి కూడా బూడిదైతే ఇద్దాం. మన తిరుమల సంపంగండి. ఇవి రెండు పువ్వులైతే రెడీ అవి. అయితే ఇవి మొగ్గగా ఉన్నప్పుడే కోసుకోవాలండి. పువ్వు ఇడిసిందా ఇవి రేకలైతే రాలిపోతాయండి. రేపటికి పువ్వు ఇడుస్తుంది. ఇప్పుడు మొగ్గలుగా ఉన్నాయి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఏంటా అని చూస్తే పువ్వులు ఉన్నాయి చెట్టుని. అయితే ఈ చెట్టు బాగానే ఉందండి, కానీ నేను శివాసలం చంపింగి వేశాను. ఈ చెట్టు మాత్రం డల్ అయ్యింది. దీనికి వాటర్ ఎక్కువైందని అనుకుంటున్నాను, లేదంటే వేరు కుళ్ళు తెగులేదో ఉంది. అయితే ప్రస్తుతానికి నేను ఇందులో ఒక బంతి కూడా వేశానండి దీని గురించే. అయితే బంతి బాగానే ఉంది. కొన్ని పొగాకు కాడలు కూడా వేశాను. ఇలా ఉన్న చెట్టుకి పొగాకు కాడలు కూడా వేశాను. పొగాకు కాడలు కూడా బాగానే ఉపయోగపడుతుంది. కానీ వాటర్ ఎక్కువైపోయిన చెట్టుకండి అంత బేగా రికవరీ అయితే అవ్వదండి. నీళ్లు లేవు అనుకుంటే ఆ చెట్టు పర్వాలేదు. అలాగే స్వీటు స్టార్ ఫ్రూట్ అండి, ఇది కూడా డల్గానే ఉంది. దీనికి దానికి కూడా కొంచెం బూడిద అయితే వేద్దాము. చూసారా, మనం ఇలా ఒక గుప్పుడంత బూడిదైతే వేస్తున్నాను. కుండీ సైజుని బట్టి వేద్దామండి. అయితే దీనికి కూడా వేస్తున్నాను. బంగారు తల్లి బతుకమ్మ, ఎందుకమ్మా ఇన్నిసార్లు బతిమాలించుకుంటావు? చూసావా, నీకు మందు వేసాను, టక్కని తగ్గిపోతుంది. అలానే ఇవన్నీనండి అన్నిటికీ కూడా కొంచెం కొంచెం అయితే వడ్డిచ్చేస్తున్నాను. ఎక్కువైతే వేయకండి, మనం ఒక గుప్పుడు వేస్తే సరిపోతుంది.
ఇలా ఇది కూడా కొంచెం డల్గా ఉందండి, దీనికి కూడా వేస్తున్నాను. అలా ప్రతి మొక్కకి కూడా వడ్డిచ్చేస్తున్నానండి. ఒక 25 సంవత్సరాల క్రితం మన పెరట్లో ఉండేదండి. నాకు ఇదంటే చాలా ఇష్టము. ఇది నాకు గిరిగారి గార్డెన్కి వెళ్ళినప్పుడు కొమ్మిచ్చారు. నిజంగా ఇవి కొనాలంటే కూడా అవసరానికి దొరకవండి. అయితే ఇది చూసారా, ఇది భవానీ గారు ఇచ్చారు. ఎవరో ఇచ్చారటండి భవానీ గారికి, పట్టుకెళ్ళిపోండి మందార చెట్లు పెట్టే అంత నాకు కుండీలు అయితే లేవండి అంటే నేను తెచ్చి వేశానండి. ఇది మన ఆల్రెడీ మన తోటలో ఉంది. ఈ మందారం అండి మన తలలోకి చాలా బాగా ఇముడుతుంది. పెద్ద మందారం అయితే బాగోదు. చూసారు కదా, అందమైన పువ్వు మన తలలోకి బాగుంది కదా. Thank you తల్లి. ఇవి కూడా భగవంతుడికి మనం ప్రతిరోజు పూజకి మందారం వాడుకుంటే మంచిదే కదా. ఇది జుట్టుకి కూడా చాలా మంచిదండి మందారం. తలలో నూనె తయారు చేసుకోవచ్చు. అలాగే అప్పుడప్పుడు తలలో పెట్టడం వలన కూడా ఆరోగ్యంగా ఉంటుంది. బంగారు తల్లి ఎంత బాగా 2 పూలైతే పూసింది ఇవాళ. నేను చేసే పనులు ఇలాగ ఉంటాయండి, చూసారా. ఇలా తీసేసుకోవటం దాన్ని ఎప్పటికప్పుడు నేను ఇలా కటింగ్ చేసుకుంటూ ఉంటాను. చూసారా ఎంత బాగుందో. వీటికి కూడా ఒక్కొక్క పెయిన్ అయితే ఉంటుందండి. అప్పుడప్పుడు మనం ఇలా బూడిదైతే వేద్దాము. ఇలా చిగురులో బూడిదేస్తే ఆ పెయిన్ పోతుందండి. మరుసటి రోజుని నేను నీరైతే వేస్తా. ఇలా దీనికి వాటర్ ఎక్కువ అవుతుంది కదండి, అప్పుడప్పుడు ఇలా బూడిద ఇవ్వటం వలన అండి మనకి అది ఇబ్బందిని తప్పుకుంటుంది. కానీ బూడిద వల్ల అండి పూత రావటానికి కూడా ఉపయోగపడుతుంది. మనం పూత మంచిగా పూత వస్తేనే కదండి మన మొక్కలకే మంచిగా పువ్వులు వస్తేనే కదండి మన మొక్కలకే కాయలు అన్నీ వచ్చేవి. అందుకే పూతకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలానే పాదులకి కూడా బాగా ఉపయోగపడుతుందండి. 3 రకాలు చెప్పాను కదండి. నాలుగోది మనం కంపోస్టులు చేసుకుంటాం కదా. ఇదిగోనండి ఫ్రిడ్జ్లో కంపోస్ట్ ఎలాగైందో చూడండి, ఎంత చక్కగా ఇలా కిందకి దిగిపోయిందో. ఆల్రెడీ ఒకసారి దిగిపోయిందండి. ఒక బస్తా వేశాను, మనీ దిగిపోయింది. ఇప్పుడు ఒకసారి మనీ మన ఇంట్లో ఉన్న వేస్ట్ని వేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఈ బూడిదని కూడా వేయటం వలనండి మంచిగా మనకి కంపోస్ట్ తొందరగానే అవుతుంది. ఇక్కడ బొగ్గులు ఉన్నాయి కదండి, బొగ్గులు కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ బొగ్గులన్నీ కూడా ఇందులోనే వేసేద్దాము. బూడిద వేయటం వలన ఈ కంపోస్ట్లో వచ్చిన పురుగులు కూడా రాకుండా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా మీకు మట్టి తక్కువగా ఉంటే బూడిద వేసుకుని కంపోస్ట్ అయితే చేసుకోండి. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి.
ఇది బూడిద పురుగులు రాకుండా చేస్తుందండి. మీకు ఎప్పుడైనా పురుగులు ఎక్కువ అనిపిస్తే ఈ బూడిదని కూడా కలపండి. ఇదంతా నా అనుభవమేనండి మీకు చెప్పేది, నేను ఎవరిని చూసి కాదు. ఇది ఇలా నేను గత 35 సంవత్సరాల నుంచి పెరటి తోట చేసుకునే అనుభవం ఉంది నాకు. అందుకే నా వీడియోలు మీకు కొంచెం సులువుగా ఉంటుంటాయి. ఇది నా 35 సంవత్సరాల అనుభవం అండి. అదే మీకు వీడియో రూపంగా చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు బూడిద వేస్తాం కదండి, ఇప్పుడు ఇంకొక బస్తా ఉంది, ఇది కూడా ఇందులో వేసేద్దాము. చూశారు కదా, ఇలా వేసేస్తున్నానండి. మనకి ఇలా వేయటం వలన ఉపయోగాలు ఏమో కానండి, ఈ కంపోస్ట్లో ఈ బూడిద కలపటం వలన మరింత పోషకాలు కలుస్తాయని ఒక ఆలోచనతో నేను ఇలా చేసుకున్నానండి. ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు అయితే వేస్తూ ఉంటాను, అంతేనండి. ఆ ఫ్రిడ్జ్లో కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. కింద నుంచి వచ్చే వాటర్ నేను ఒక గిన్నె పెట్టానండి, ఆ గిన్నెలోకి కలెక్ట్ అవుతుంది. అవే వర్మి వాసు, దాన్ని మొక్కలకు ఉపయోగించుకుంటా. మీకు నేను 4 చెప్పాను కదా, ఐదోదండి మనం మట్టి కలిపేటప్పుడు వేపపిండి, మనకి కోకోబీటు, తర్వాత కంపోస్ట్లు ఇన్ని కలుపుతాం కదండి. అలాంటి సమయంలో మనం బూడిదని కూడా కలపండి. అయితే ఇలాంటి బొగ్గులు ఉన్నాయైతే పక్కకు తీయండి. మీకు ఈ బూడిదని మట్టిలో కలిపేయండి. చెప్పాను కదా, వేపపిండితో అంత సమానం కాకపోయినా వేపపిండిలో 100% ఉంది అనుకుందామండి. బూడిదలో కనీసం 50% ఉన్నా పర్వాలేదు కదండి. అవసరానికి వేపపిండి లేని వాళ్ళకి ఇది కూడా ఉపయోగపడుతుంది. ఇలా బూడిద కలుపుకోవటం వలన మనకి ఫంగస్ నుంచి మొక్కలు కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇది మీకు ఈ ఐడియా ఎలా అనిపించింది అన్నదే కామెంట్లో తెలియజేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వలన ఈ వీడియో 10 మందికి పంపించడానికి యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది. అలా మన ఛానల్ కాస్త ముందుకు వెళ్తుంది. అందుకే మిమ్మల్ని పదే పదే సార్లు లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా, మీకు ఉపయోగపడిందా? నాకు ఏదన్నది మాత్రం ఒక చిన్న ఈ బూడిదతో మాకు అనుబంధం ఎప్పుడంటే అండి, ఎప్పుడు కర్రలు పొయ్య అమ్మ వాళ్ళకి గేదెలు ఆవులు ఉండేవి కదండి, పిడకలతో పొయ్యి మంటెడుతూ ఉండేవారండి. అయితే ఇది మనకి ప్రతి చిక్కుడు పాదుకి ఈ నల్ల పేని మనకి కనపడుతూ ఉంటుందండి. చూసారా, ఈ చిక్కుడుకాయలు కూడా నల్ల పేను అయితే ఉంది. పేనుకి మేము ఉపయోగించేది బూడిదండి. ఈ బూడిదని ఈ కాయ మీద, ఈ ఆకుల మీద వేసేస్తూ ఉంటాం.
వేసేసాక ఈ నల్లపేని పోయాక చూసారా, మీకు ఈ 3 కాయలకి కనిపిస్తుంది. తోటంతా లేదు, ఈ పాదుకే ఉంది. మీకు నేను కొంత పొగాకు కాడల్ని కొట్టానండి. అయితే ఈ 2 కాయల్ని ఆపాను మీకు చూపిద్దామని. దీనికి ఇలా మనం కొన్ని నీళ్లు వేసి ఈ చిక్కుడు పాదుకి కొట్టడం వలన బూడిద మనకే ఈ పేని బంక ఇబ్బంది పోతుంది. ఇలా మాకు ఈ బూడిదతో అనుబంధం ఒక ఇంచుమించు మా చిన్నతనం నుంచినండి. అమ్మ వాళ్ళు చేశారు, అమ్మమ్మ వాళ్ళు చేశారు, ఇప్పుడు మేము చేస్తున్నామండి అంతే. ఇది ఇప్పటికిప్పుడు పట్టుకున్నది కాదు. కానీ నాకు ఆలోచన ఏంటంటే ఈ ఇంత ఆరోగ్యమైన మన గోగు పిడకల బూడిదని ఎందుకు వాడకూడదు, అది ఇప్పుడు అందరికీ పొయ్యిలు లేవు కదండి, అది ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయటం జరిగిందండి. మీకు ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకే వీడియోలో అన్నీ తెలుసుకుంటే మరి వీడియోలు ఎంత అయిపోతుందని మీకు చెప్పలేదు. మీకు చెప్పిన వరకు ఇవాళ అయితే నేను 4, 5 రకాలు చెప్పానండి. అన్ని రకాలు నాకు గుర్తే లేదు, మీరు చెప్పండి. 4 చెప్పాను, 5 చెప్పాను, సరేనా అండి? ఉంది కదండి. ఇలా వాటర్ అయితే కొడదామండి ఆకుల మీద కూడా ఇలా కొట్టి అప్పుడు బూడిదైతే వేద్దామండి. ఇలా ఇలా పౌడర్ రాసుకుంటుందండి మా చిక్కుడు పాదు. చూసారా ఎంత అందంగా ఉందో. నా తోటలో దొండపాదు ఉంది కదండి, ఈ దొండపాదుకి కూడానండి అప్పుడప్పుడు పేను పడుతూ ఉంటుంది. దానికి కూడా ఇలాగే చేస్తాను. కానీ ఇలా పైకి వెళ్ళిపోయిన వాటికి నేను ఇవి వెయ్యాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అందుకే పొగాకు కాడల నీళ్లు నానబెట్టుకుని వాటిని స్ప్రే చేసేస్తానండి. అలానే ఈ బూడిద కూడా మనం కొంచెం నీటిలో కలుపుకొని మొక్కలకే స్ప్రే చేసుకుంటే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు పనికిరాదు అనుకున్న థర్మాకోల్ బాక్స్లో కూడా మనం ఉల్లిపాయలు ఊడిసామండి, ఆకు ఉపయోగించుకోవచ్చు, ఉల్లి కూడా తయారవుతుంది. మనం ఈ పాదులకి కూడానండి కొంచెం అంత బూడిదనైతే వేసేస్తున్నాను. మనం ఇలా చేయటం వలనండి మనకి మాటి మాటికి మాటి మాటికి పోషకాలు ఇచ్చే పని లేకుండా ఉపయోగపడుతుంది. చాలామంది చాలా డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నారండి. ఖర్చు పెట్టుకోండి మీకు టైం లేకపోతేనే. కానీ ఇవి దొరికిన వాళ్ళు కూడా దీన్ని వృధాగా పారేస్తున్నారు, వాటిని పట్టించుకోవట్లేదని ఈ వీడియో చేయటం జరిగిందండి. తొందరపడండి. ఇక పల్లెల్లో అయితే ఇంకా కొంత ఉంటుంది, టౌన్లో అయితే మాత్రం ఎత్తేస్తారు. చూడండి, మీకు ఎక్కడైనా సరే దొరికితే చక్కగా దాచుకోండి. చాలామంది ఇది ఎత్తకూడదు అంటున్నారు, అది కరెక్ట్ కాదండి. ఇది ఔషధ గుణాలు ఉన్నదే. మన తోటలో ఇంట్లో భద్రపరచుకోవటం వలన కూడా మంచి వైబ్రేషన్ అయితే మన తోటలో తిరుగుతూ ఉంటుంది. అందుకే నేను దీన్ని ఇలా ఉపయోగిస్తున్నానండి. నా బూడిదని మనం భద్రపరచుకోవటంలో తప్పులేదు. ప్రతి ఒక్కరూ కూడా నేను వంగ మొక్కలకు కూడా ఇది ఇస్తున్నానండి.
చూశారు కదండి, ఇంత మంచిగా పువ్వులు పూయటానికి కూడా బూడిద చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ బూడిద దొరకలేదు అనుకున్న వారికి మనకి మన ఇది ఉంది కదండి, పిండి వంటలు చేస్తుంటారు కదండి, అదేనండి మిఠాయి షాపు, తర్వాత హోటల్లో దాంట్లో వరి ఊకతోటి పొయ్యిలు ఉండి బూడిద వస్తుంది కదండి. ఆ బూడిద కొంచెం తెల్లగా ఉన్న బూడిదని తీసుకోండి, ఎందుకంటే కొంచెం నల్లగా ఎక్కువ ఉంటుంది. తెల్లగా ఉన్న బూడిద అయితే మనకి బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ బూడిదని కూడా వాడుకోవచ్చండి. అది చాలా సులువుగా దొరుకుతుంది. టౌన్లో కూడా అలాంటి షాపులు ఉన్న వారిని అడిగితే ఊరికినే ఇస్తారు. లేదంటే ఈ బూడిదని ఒక 50-100 పెట్టి కొనుక్కున్న తప్పులేదండి. అన్ని పోషకాలు వస్తాయి, అది కూడా ఉపయోగపడుతుంది. మనం ఇలా మనసుంటే మార్గాలు చాలా ఉంటాయండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలాంటి చిట్కాలు చెప్తూ ఉంటాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అండి, చాలామందికి మాకు ఏమీ దొరకవండి మొక్కలు పెంచుకోవటానికి అని నేను విన్న మాటల వల్లేనండి నాకు ఈ వీడియోలు వస్తూ ఉంటాయి. అందరూ పెంచుకోవాలి, అందరూ పెంచితేనే మనం ఇక్కడ గాలిని శుద్ధి చేసే మంచి వైబ్రేషన్ అయితే మనకు వస్తుంది. అందుకే ఒకరు పెంచితే కాదండి, అందరం పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ ఫుడ్ తినాలని మా ఆలోచన. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye. Bye చిట్టు తల్లులు, బాయ్ చిన్నారులు.